ఆంధ్రప్రదేశ్లో తల్లులందరికీ శుభవార్త అండి. తల్లికి వందనం ఈ పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను నిన్న అనగా జూన్ పన్నెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అర్హత పొంది ఉన్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది డబ్బులు ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదు అని కొంతమంది, అదేవిధంగా రెండు మూడు రోజుల తర్వాత డబ్బులు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడకపోతే ఏం చేయాలి అనేసి చాలామంది తల్లిదండ్రులు అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి దాదాపుగా ఈ వీడియోలోని ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది చాలా నీట్గా ప్రతి తల్లికి అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్టయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలను తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. రెండు వేల రూపాయలను కట్ చేసి, అనగా మీ పిల్లలు చదువుకునే బడుల యొక్క మెయింటెనెన్స్ కోసం రెండు వేల రూపాయలు అనేది కట్ చేసి పదమూడు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ చేయడం జరిగింది. జూన్ పన్నెండు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది కంప్లీట్గా క్రెడిట్ అవ్వాలంటే ఖచ్చితంగా మీకు ఇరవై నాలుగు గంటల సమయం అయితే పడుతుంది. అనగా మీరు నెక్స్ట్ డే అంటే శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత కానీ సాయంత్రం నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, రెండోది మనం చూసుకున్నట్టయితే తల్లుల యొక్క అకౌంట్స్కి రెండు మూడు రోజుల తర్వాత ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వకపోతే ఏం చేయాలి? సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది తల్లులు ఒకటి లేదా రెండు బ్యాంక్ అకౌంట్స్ అనేది ఖచ్చితంగా చేసి ఉంటారు. ఉదాహరణకు ఒక bank account Union Bank of India అనుకుంటే రెండో బ్యాంక్ అకౌంట్ మనం చూసుకున్నట్టయితే పోస్టల్లో తయారు చేసుకుని ఉంటారు. మనము చివరిసారిగా ఏ బ్యాంక్ అకౌంట్ని అయితే తయారు చేసుకున్నామో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే ఈ యొక్క గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేస్తారు. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే పడడం జరుగుతుంది. అనగా మనం చాలా సింపుల్గా తెలుసుకోవాలంటే మనకి పోస్టల్లో అమౌంట్ అనేది పడుతుందన్నమాట. ఈ విధంగా రెండో బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా పూర్తిగా ఈ రెండు బ్యాంక్ అకౌంట్స్లో కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది పడకపోతే ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరిగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న వెంటనే మనకి ప్రభుత్వాల నుండి విడుదలయ్యే పథకాల యొక్క అమౌంట్ అనేది వెంటనే మన బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి.
గిరిజన గ్రామాల్లో నివసిస్తున్న తల్లులు చాలా జాగ్రత్తగా ఈ విషయాలను అయితే తెలుసుకోండి. ఖచ్చితంగా మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి తల్లులు కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన చాలా చక్కటి అప్డేట్స్ కోసం నా ఛానల్ ద్వారా మీరు నా వీడియోస్ అనేది మీ మొబైల్లో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. తల్లికి వందనం పథకానికి సంబంధించి కంప్లీట్గా ప్రతి తల్లులకు ఈ విషయం అయితే అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా మీరు శుక్రవారం మధ్యాహ్నం నుండి కానీ సాయంత్రం నుండి కానీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. చాలామంది తల్లిదండ్రులు అడుగుతున్నారు, ఒక్కరికి పడుతుందా, ఇద్దరికి పడుతుందా? సో ఫ్రెండ్స్, ఇంట్లో అంటే మీ ఇంట్లో ఎంతమంది బళ్ళకు వెళ్తుంటే అంతమందికి పదమూడు వేల రూపాయలు అనేది పడుతుందనేసి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా నిన్నైతే మనకి చెప్పడం జరిగింది. కావున మీ ఇంట్లో ఎంతమంది బళ్ళకు వెళ్తుంటే అంతమందికి ఈ యొక్క పేమెంట్ అనేది తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతాయి. దీనికి సంబంధించి దాదాపుగా ఇరవై నాలుగు గంటల సమయం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇరవై నాలుగు గంటల తర్వాతనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, డబ్బులు విడుదల చేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది రావు, మనకి at least twenty four hours అయితే పడుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్. ఆంధ్రప్రదేశ్లో తల్లులందరికీ శుభవార్త అండి. తల్లికి వందనం ఈ పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను నిన్న అనగా జూన్ పన్నెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అర్హత పొంది ఉన్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది డబ్బులు ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదు అని కొంతమంది, అదేవిధంగా రెండు మూడు రోజుల తర్వాత డబ్బులు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడకపోతే ఏం చేయాలి అనేసి చాలామంది తల్లిదండ్రులు అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి దాదాపుగా ఈ వీడియోలోని ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది చాలా నీట్గా ప్రతి తల్లికి అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్టయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలను తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. రెండు వేల రూపాయలను కట్ చేసి, అనగా మీ పిల్లలు చదువుకునే బడుల యొక్క మెయింటెనెన్స్ కోసం రెండు వేల రూపాయలు అనేది కట్ చేసి పదమూడు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ చేయడం జరిగింది జూన్ పన్నెండు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత.
మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది కంప్లీట్గా క్రెడిట్ అవ్వాలంటే ఖచ్చితంగా మీకు ఇరవై నాలుగు గంటల సమయం అయితే పడుతుంది. అనగా మీరు నెక్స్ట్ డే అంటే శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత కానీ సాయంత్రం నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, రెండోది మనం చూసుకున్నట్టయితే తల్లుల యొక్క అకౌంట్స్కి రెండు మూడు రోజుల తర్వాత ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వకపోతే ఏం చేయాలి? సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది తల్లులు ఒకటి లేదా రెండు బ్యాంక్ అకౌంట్స్ అనేది ఖచ్చితంగా చేసి ఉంటారు. ఉదాహరణకు ఒక bank account Union Bank of India అనుకుంటే రెండో బ్యాంక్ అకౌంట్ మనం చూసుకున్నట్టయితే పోస్టల్లో తయారు చేసుకొని ఉంటారు. మనము చివరిసారిగా ఏ బ్యాంక్ అకౌంట్ని అయితే తయారు చేసుకున్నామో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే ఈ యొక్క గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేస్తారు. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే పడడం జరుగుతుంది. అనగా మనం చాలా సింపుల్గా తెలుసుకోవాలంటే మనకి పోస్టల్లో అమౌంట్ అనేది పడుతుందన్నమాట. ఈ విధంగా రెండో బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా పూర్తిగా ఈ రెండు బ్యాంక్ అకౌంట్స్లో కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది పడకపోతే ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరిగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న వెంటనే మనకి ప్రభుత్వాల నుండి విడుదలయ్యే పథకాల యొక్క అమౌంట్ అనేది వెంటనే మన బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. గిరిజన గ్రామాల్లో నివసిస్తున్న తల్లులు చాలా జాగ్రత్తగా ఈ విషయాలను అయితే తెలుసుకోండి. ఖచ్చితంగా మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి తల్లులు కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన చాలా చక్కటి అప్డేట్స్ కోసం నా ఛానల్ ద్వారా మీరు నా వీడియోస్ అనేది మీ మొబైల్లో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. తల్లికి వందనం పథకానికి సంబంధించి కంప్లీట్గా ప్రతి తల్లులకు ఈ విషయం అయితే అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా మీరు శుక్రవారం మధ్యాహ్నం నుండి కానీ సాయంత్రం నుండి కానీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. చాలామంది తల్లిదండ్రులు అడుగుతున్నారు, ఒక్కరికి పడుతుందా ఇద్దరికి పడుతుందా? సో ఫ్రెండ్స్, ఇంట్లో అంటే మీ ఇంట్లో ఎంతమంది బళ్ళకు వెళ్తుంటే అంతమందికి పదమూడు వేల రూపాయలు అనేది పడుతుందనేసి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా నిన్నైతే మనకి చెప్పడం జరిగింది. కావున మీ ఇంట్లో ఎంతమంది బళ్ళకు వెళ్తుంటే అంతమందికి ఈ యొక్క పేమెంట్ అనేది, తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతాయి. దీనికి సంబంధించి దాదాపుగా ఇరవై నాలుగు గంటల సమయం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇరవై నాలుగు గంటల తర్వాతనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, డబ్బులు విడుదల చేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది రావు, మనకి at least twenty four hours అయితే పడుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్.